ఎన్నికల్లో ఆహ్ల ప్రభాకర్ రెడ్డికి ఆనం విజయ్ రెడ్డి వెన్ను పోటు పొడిచారని ఇటీవల చేరిన పాలకీర్తి రవి ఆరోపించారు ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆదుల ప్రభాకర్ రెడ్డి దగ్గర ఎన్నికల్లో కోట్ల రూపాయలు తీసుకున్న ఆనం విజయ్ కుమార్ రెడ్డి పార్టీ మారిన వారిని విమర్శించే స్థాయి ఎక్కడుందని ఆయన ప్రశ్నించారు సొంత గ్రామంలో మెజారిటీ తెచ్చుకోలేని వ్యక్తి అని ఆయన ఆరోపించారు నిన్నటి రోజున ఆమె విజయ్ కుమార్ రెడ్డి ప్రెస్మేట్ పెట్టడం జరిగిందంటే ఆత్మీయ సమావేశం ఈ ఆత్మీయ సమావేశంలో ప్రతి ఒక్కరిని కూడా వారానికి ముందు రోజు వారం రోజులకు ముందుగానే నాది సమావేశం ఉంది ఈ సమావేశానికి ప్రతి ఒక్కరు కూడా డబ్బులు సహాయం చేయండి అని చెప్పి అడుక్కోవడం జరిగింది మరి నేను ఒక విషయం చెప్తున్నా ఇదేం పెద్ద మీటింగ్ ఏం కాదు ఆయన పెట్టిన మీటింగ్ కూడా సిపిఎం పార్టీకి సంబంధించిన జట్టి శేషారెడ్డి కళ్యాణ్ మన పెట్టారు మరి మహా అంటే పెద్ద ఖర్చు కూడా కాదు మరి ఆయన ఒకే ఒక విషయం చెప్తున్నా మీటింగ్ వచ్చే ముందు ప్రజలందరూ కూడా ఏమనుకున్నారో మీరు తెలియాలని చెప్పి ఈ మీడియా మిత్రుల ముందుగా నేను చెప్తున్నా ప్రజలందరూ కూడా ఎవరు లేకపోతే ఏది రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఎవరు లేకపోతే ఆనం విజయ్ కుమార్ రెడ్డికి ఇవ్వడం జరిగింది మరి ఇది ఇరవై ఇరవై తొమ్మిది ఎలక్షన్ ముందు దాకా ఎలక్షన్ జరిగే టైంకి ఈయన ఇదే ఇన్ఛార్జిగా ఉంటారా లేదా ముందు అది చూసుకోమని చెప్పండి ఓ ఎమ్మెల్యేని గౌరవ పదార్థ పదమైనటువంటి ఓ ఎమ్మెల్యే గారిని వాడు అనే సంబోధన చేస్తుంటే నీకు మతిపోయిందని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు నేను ఒక విషయం తెలియజేస్తున్నా సొంత గ్రామంలో మెజార్టీ తేలేనటువంటి అనామక నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే అది విజయ్ కుమార్ రెడ్డి మాత్రం నేను చెప్పి నేను తెలియజేస్తున్నా మరి జనసేన పార్టీ నాయకుల మీద తెలుగుదేశం పార్టీ నాయకుల మీద పకడ్బాలు పలకడానికి సిగ్గు అని చెప్పి నేను అడుగుతున్నా నీకు సిగ్గుండాలా మరి టీడీపీ నాయకులకు టోలు తీస్తా తాట తీస్తా ఓట బిల్లుకి ఇక్కడ ఎవరు కూడా సిద్ధంగా లేరని చెప్పి నేను తెలియజేస్తున్నా ఎంతమందికి నువ్వు తాట తీసావు ఎంతమందికి టోలు తీసావో ఆ లిస్ట్ ఒకసారి పంపిస్తావేమో ఒకసారి చూసుకుంటానన్నా విజయనా అలాగే మీరు అన్నారు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి ఇన్ఛార్జ్ ఇవ్వకుండా ఆనం కుమార్ రెడ్డికి ఇన్ఛార్జ్ ఇచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా కార్పొరేటర్లు కావచ్చు జిల్లా నాయకులు కావచ్చు కార్యకర్తలు కావచ్చు అందరూ రాజీనామా చేశారు ఎందుకంటే నీ సమక్షంలో పనిచేయడానికి ఇష్టం లేక మరి మీరు ఈ యొక్క విధానాన్ని ఓడ్చుకోలేక ఓడవలేక అవాకుల చవాకులు పెళ్తుంటే చూస్తూ గమ్ముగా ఉండం నోరు అబ్బుత్కూలో కానీ పెట్టుకోకపోతే తగిన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది విజయకుమార్ రెడ్డికే ఖచ్చితంగా ఎవరు లేనటువంటి దొరద అంటే రూరల్ నియోజకవర్గంలో నువ్వు తిరుగుతావా గ్రామాలన్నిటికి వెళ్తావా వెళ్ళి చూడు పాట తీస్తా తోలు తీస్తా కాదు ప్రజలు పట్టం కట్టినటువంటి ప్రజలు రూరల్ నియోజకవర్గంలో శ్రీధరానికి పట్టం కట్టినటువంటి ప్రజలు నీకు తాట తీయకుండా తోలి తీయకుండా చూసుకోవాలని చెప్పి నేను చెప్తున్నా రెండోది నిన్న మీటింగ్ పెట్టారు నిన్న మీటింగ్ పెట్టినప్పుడు నీ మీటింగ్లో నీ రక్తం పంచుకొని పుట్టినటువంటి తమ్ముడు నీ రక్తం పంచుకొని పుట్టినటువంటి తమ్ముడు ఆనంద్ జయకుమార్ రెడ్డి గారు ఎక్కడా ఎక్కడ వెనక కార్యకర్తలు ఎట్టుంటారో నీ సొంత తమ్ముడు నీ వెనక లేకపోతే సరే మరి మీ తమ్ముడు విజయవాడ వెళ్ళి అగ్ర నాయకుల చుట్టూ తెలుగుదేశం పార్టీలో చేర్చుకోండి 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 అని అడుగుతున్నాడు ముందు ఆయనకు తాతది ముందు ఆయనకు తోలిది ముందు కొట్టు తర్వాత మా దగ్గర కాబట్టి నేను ఒక విషయం తెలియజేస్తున్నా రోరల్ నియోజకవర్గ ఇన్ఛార్జికి ఉంటే ఉండు కానీ ఇటువంటి దుర్భలాట ఇటువంటి నీచ నికృష్టమైనటువంటి మాటలు మాట్లాడద్దు చెప్పి తెలియజేస్తాను ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి నుండి మీకు అనుకూలంగా లేనటువంటి వాతావరణం క్రియేట్ అయితే మీ ఇంట్లో నుండి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఆఫీస్కి వచ్చారా అని నేను అడుగుతున్నా మరి ఇక్కడ ఎవరు స్వాతపరులు ఇక్కడ స్వార్థపరులు ఎవరు మేమా మీరా ఆదర ప్రభాకర్ రెడ్డి గారు కోట్ల రూపాయలు ఇచ్చారే ఒక్క పైసాన్న ఒక్క పైసాన్న ఖర్చు పెట్టారా ఎలక్షన్లో పంచాయతీలు ఎన్ని రాయ అన్నావు పచ్చెనిమిది పంచాయతీలు నాయన్నావు ఇరవై ఆరు డివిజన్లు అరాపర రాయన్నావు మా చుట్టూ నాయకులందరూ నా డబ్బులు తీసుకున్నావు పంచావాన్ని వెళ్తున్నా అంత దూరం కూడా కాదు నీ సొంత గ్రామం అయినటువంటి సింధారెడ్డి పాలకులో ఎక్కడా సింధారెడ్డి పాలకులో ఏ మనిషిగా ఇంకేమైనా ఒక్క పైసా పోతాయి ఒక్క పైసా కూడా ఇవ్వకుండా ఎన్ని పోటు పొడిచావు ఆదల ప్రభాకర్ రెడ్డి గారిని డబ్బులన్నీ తీసుకొని ఎన్ను పోటు పొడిచావు మరి నీ నీచ నికృష్టమైన రాజకీయాలు చేస్తూ మమ్మల్ని అంటావా ఏంది మేము పోయేసి అంటే అక్కడేమో మేసాలు మెల చెప్తా కూర్చున్నారు ఇక్కడ చూస్తే ఎడత చేతులు కట్టునాడు ఒక్కసారి నీ కళ్ళు తెరిచి చూడు విజయకుమార్ రెడ్డి మేము వత్తగా వచ్చామా పాతగా వచ్చామా కన్నా దగ్గరగా పిలిచేలా మమ్మల్ని హక్కులు చేర్చుకున్న ఏకైక ఎమ్మెల్యే ఎవరైనా ఉన్నారంటే అది శ్రీధ మాత్రమే మాకు అపారమైనటువంటి గౌరవిస్తున్నారు మరి మీరు చెప్పండి మరి ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఎత్తించారు నా దీట్ల రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఆయన తండ్రి గారు అయినటువంటి రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని సింధారెడ్డి పాలెనలో ప్రతిష్ఠించాలంటే అడ్డుకున్న వ్యక్తి దుర్మార్గుడు నీచ రాజకీయ వ్యక్తి కుమార్ రెడ్డి మరి ఆయనకి ఈ ఈరోజు చెప్పండి ఎత్తించారు ఇంకొక విషయం ఏంటంటే జనాభా అంతా అనుకుంటున్నారు రూరల్ నియోజకవర్గానికి ఎవరో వస్తారు ఏదో చేస్తారు ఏదో పొడి చేస్తారు అనుకున్నామో ఆరో విజయ్ కుమార్ రెడ్డి గారికి ఇచ్చి నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని శాశ్వత ఎమ్మెల్యేగా కోటల రెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మాత్రమే ఉంటారని చెప్పి ప్రజల్లో నోట చిలక ప్రజలు పలుకుతున్నారు ఎందుకంటే విజయ్ కుమార్ రెడ్డి గారి యొక్క పరిస్థితి ఏందో తెలుసా కార్పొరేటర్లను సర్పంచులను కార్యకర్తలను నా వెనుక బలం ఉందని చెప్పి అడ్డం పెట్టుకొని ఆ కార్యకర్తలని కార్పొరేటర్ని సర్పంచు చూపించి డబ్బులు దండుకునేటువంటి నీచ రాజకీయ చరిత్ర అనేది దండుకోలేదా మీ దగ్గరికి ఎంతమంది కార్యకర్తలు వచ్చారో తెలుసా కార్యకర్తలు వచ్చినా నాయకులు వచ్చినా ఎవరికన్నా కూడా లక్ష కన్నా ఐదు లక్షలు పది లక్షల రూపాయలు దండుకున్నవా లేదని చెప్పి నేను అడుగుతున్నా మళ్ళీ ప్రెస్ మీట్ పెడతా మళ్ళీ పేర్లు కూడా చెప్తా ఇది రాజకీయం నీ సొంత గ్రామం సైతం మెజార్టీ తేలేనటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే ఆ వ్యక్తి ఆనంద విజయ్ కుమార్ రెడ్డి గారు పేరు చెప్పడానికి గొప్ప నాయకుడు రోరల్ నియోజకవర్గాన్ని శాసించే నాయకుడు మరి కార్పొరేట్ల సహితం అరా కూడా మెజార్టీ తీసుకొచ్చారు మరి నీ సొంత గ్రామంలో నీ సొంత గ్రామంలో మెజార్టీ తేలైనటువంటి నాయకులు నువ్వు ఈరోజు మా గురించి మాట్లాడుతున్నావా మేము రెండు రకాలుగా చెప్తున్నావు నువ్వు ఏం చెప్తున్నావో నీకు తెలియట్లా నిన్న మాట్లాడేటువంటి మైకి తీసుకొని ఒక సమయం ఏమంటే ఎమ్మెల్యే గారు భయభ్రాంతి గురి చేస్తే వైసీపీ కార్యకర్తలందరూ కూడా వచ్చేసారని అంటావు ఇంకో సమయం ఏముందంటే వైసీపీ నాయకులందరూ కూడా ఏదో ధన లాభానికి ఏదో రాజకీయ ఆదాయానికి చూసుకొని వచ్చారని చెప్పి అని అంటాం మరి క్లారిటీకి రావాలన్నా నిజనా క్లారిటీకి రాండి భయానికి పోయేమా పార్టీలోకి ధన లాభం కోసమో రాజకీయ ప్రయోజనాల కోసం పోయామా మరి అట్టయితే ఒక విషయం మాట్లాడుకున్నాం మరి ఎలక్షన్ ముందు మరి ఎలక్షన్ ముందు నీ సొంత తమిళమంటే ఆనంద్ జయకుమార్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకొచ్చి పార్టీలో చేర్చాం ఆ రోజు మీ అన్నకి జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ఇచ్చారో తెలియాలా మీ తమ్ముడికి అలాగే వైసీపీ జిల్లా నాయకులు అయినటువంటి జిల్లా కేడర్ అయినటువంటి లేదా ఆదా ప్రభాకర్ రెడ్డి గారు అయినటువంటి అప్పటి రోగర్ నియోజకవర్గ శాసనసభ్య అభ్యర్థి అయినటువంటి ఆదాయ ప్రభారెడ్డి గారు ఎంత ఇచ్చారో తెలియాల మరి సింగిల్గా ఉన్నారు కదా సింగిల్గా వచ్చారా లేదా సింగిల్గా వచ్చి పార్టీలో జాయిన్ చేసి ఆయనకి మళ్ళా ఇరవై ఆరు డివిజన్లో పెత్తనం ఇచ్చారు ఎట్లా ఏంటన్నా చెప్పనా మరి పైగా మీరు చెప్తుంటే పోలు తీస్తాం తట తీస్తాం పార్టీ మార్పు కూడా ఉతికి ఆరేస్తామని అంటున్నారు ముందు నేను చెప్తున్నా ముందు మీ తమ్ముడైనటువంటి ఆనం జయకుమార్ రెడ్డిని ఉతికి హారాయని చెప్తున్నా మమ్మల్ని కాదు సరే కొట్టేస్తాం చంపేస్తామని అంటున్నారు రాండి ఎక్కడ కొడతారు ఎక్కడ చంపేస్తారు రాండి పార్టీ మార్చి చంపేస్తారా కార్యకర్తలతో ఉతికిచ్చేస్తారా కొట్టిచ్చేస్తారా రాండి ఎక్కడికి రావాలా ఎక్కడికి రావాలో రాండి కొట్టిస్తారు మీరు కొట్టించాలి దాన్ని కొట్టిస్తే మేము సిద్ధంగా ఉన్నాం దెబ్బలు తింటానికి కూడా సిద్ధంగా ఉన్నావునా కాబట్టి మీ నీచమైనటువంటి రాజకీయాలని పైగా